హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం నేను బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది రెస్టారెంట్ స్టైల్లో చపాతీకి కానీ, పుల్కకి కానీ, పూరికి కానీ, రైస్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఎగ్స్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఇట్లా పీల్ తీయాలి. పీల్ తీసినాక ఎగ్స్కి మనము ఇక్కడ ఘాట్స్ పెట్టాలి. అప్పుడు లోపలికి మసాలా వెళ్ళి మంచిగా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు ఈ స్టైల్లో, ఇప్పుడు నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ పులుసు కూడా చేస్తాను నేను. నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు నేను వీడియో పెడతాను. ఇప్పుడు ఎగ్ కర్రీ చేస్తున్నాను, బాయిల్డ్ ఎగ్ కర్రీ. నెక్స్ట్ కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఆనియన్స్ని మనం పొడు పొడుగ్గా కట్ చేయాలి. చిన్న చిన్నగా కాకుండా పొడు పొడుగా కట్ చేసి, నేను ఇక్కడ నాకు గ్రేవీ టూ టూ ఆనియన్స్ వేసుకున్నాను, నాకు గ్రేవీకి తగ్గట్టు. టూ ఆనియన్స్ని బ్రౌన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంచిగా ఇట్లా సపరేట్ చేయాలి ఫస్ట్ ఆనియన్స్ని పొడు పొడుగా. తర్వాత దాన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుతూ ఉండాలి. ఈ ఎగ్ కర్రీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంత స్పైసీగా కూడా ఉండదు, నార్మల్ స్పైసీగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా కొంచెం బ్రౌన్గా అయితే చాలు. ఇప్పుడు ఆ లోపల ఈ ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మనం పచ్చిమిర్చి, టొమాటో కూడా కట్ చేస్తూ పెట్టుకోవాలి రెడీగా. మీకు కావాలంటే ముందే కట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి మొత్తం. నేను ఇక్కడ బ్రౌన్ అయినాయా లేవా అనేది మీకు ఇట్లా క్లియర్గా చూపిస్తున్నాను. లైట్ బ్రౌన్ కావాలి, మొత్తం బ్రౌన్ అయితే మళ్ళీ చేదు వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ అది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అది మిక్సీ జార్లోకి తీసుకొని అవి చల్లగా అయ్యే లోపల మళ్ళీ అదే ఆయిల్లోకి మనము ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని వేసుకొని కొంచెం లోతుగా ఉన్న గిన్నెనే తీసుకోండి, కొంచెం మంచిగా అవుతుంది కర్రీ టేస్ట్. ఇట్లా ఇప్పుడు ఈ దానిపైన మనము సాల్ట్, కారము, ధనియాల పొడి, పసుపు వేసి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది, అప్పటి వరకు మనం ఫ్రై చేయాలి. దీనిలను అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి సాల్ట్ అవన్నీ, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో వేస్తాం కాబట్టి ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం లైట్గా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూసినట్లు మిక్స్ చేయండి మంచిగా.
మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. నేను ఇట్లా ఫ్రై చేస్తుంటేనే మా పాప అయితే తీసుకొని తినేసేస్తుంది ఎగ్. కొంచెం బాయిల్డ్ ఎగ్, కానీ ఎల్లో తినదు, బాయిల్డ్ ఎగ్ తింటుంది. బాయిల్డ్ ఎగ్ అంటే కొంచెం ఇష్టం, ఆమ్లెట్ కంటే బాయిల్డ్ ఎగ్గే ఎక్కువ తింటుంది. ఇట్లా ప్లేట్లోకి సపరేట్ తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం గ్రైండర్ చేసినాం, మనము గ్రైండర్లో వేసినాం కదా ఆనియన్, దానిలోనే మనం టమాటా వేసుకోవాలి. నేను టూ ఆనియన్స్ టూ టొమాటో తీసుకున్నాను. నెక్స్ట్ లవంగా, చెక్క, కాజు. కాజు వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఏదైనా గ్రేవీ కర్రీలలో కాజు వేస్తే ఆ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్స్లో కాజు వేయడం వల్లనే అట్లా కర్రీ టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్లలో వేస్తారు, వెజ్ కర్రీస్లో కూడా వేస్తారు. తర్వాత చెక్క, లవంగ, ఇలాచి అన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అయితే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కొంచెం వేయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మనము కారం కూడా వేస్తాం కాబట్టి మనం పచ్చిమిర్చి కొంచెం వేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా అల్లం వెల్లుల్లి వేయాలి, రెండు వేయాలి, రెండు ఈక్వల్గా తీసుకొని వేయాలి. నా దగ్గర అల్లం వెల్లుల్లి లేదు, అందుకే నేను పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి వేస్తే అట్లా అన్నిట్లో కలిసి టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా కొంచెం మళ్ళీ అదే కడియ కడాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక అందులోకి జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర అంటే జీలకర్ర, షాజీరా అంటే షాజీరా, రెండు అదే ఫ్లేవర్ ఇస్తుంది మీకు టేస్ట్కి తగ్గట్టు. నేనైతే జీలకర్ర తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ బిర్యానీ ఆకు వేయాలి రెండు. మేము ఆల్రెడీ స్పైసెస్ అన్నీ అక్కడ యాడ్ చేసినాం కాబట్టి ఇక్కడ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆకు తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా దాంట్లో ఆయిల్లో మంచిగా ఫ్రై ఫ్రై అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టినదంతా మొత్తం ఆ మసాలా అంతా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పచ్చి వాసన పోయి ఆయిల్ మంచిగా ఫ్రై అవుతుంది. మొత్తం గ్రై ఆ గ్రైండర్లోనే మనం వాటర్ పోసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది వేసిన తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది అనమాట. మీరు ఎలా చేస్తారు ఎగ్ కర్రీ నాకు చెప్పండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ చూస్తున్నారు, please subscribe to my channel. And ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ very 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 thank you so much. కొంచెం మూత పెట్టగానే ఆయిల్ ఇట్లా పైకి తేలి ఉంటుంది. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి కలుపుతుండండి, లేకపోతే అది కింద అడుగంటిపోతుంది.
కొంచెం మాడినట్లు మసాలా మాడితే టేస్ట్ అస్సలు ఉండదు కర్రీ అస్సలకి. నేను అక్కడ మీకు చూపిస్తున్నాను ఆయిల్ పైకి తేలింది అని చెప్పేసి. నెక్స్ట్ ఇందులోకి మనము సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇంకా అన్నీ నేను వన్ స్పూన్ అన్నీ one and half spoon one and half spoon వేసాను. దీనిలోకి ఏ మసాలా అవసరం లేదు, ఇందాక వేసినవే మొత్తం. పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్. సాల్ట్ కూడా మీరు ఇక్కడనే వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత మీరు టేస్ట్ చేసి తెలుసుకోండి ఉప్పు కారం సరిపోయినాయా లేదా అని. ఉప్పు కారం సరిపోతేనే టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి మసాలాలన్నీ. మసాలాలన్నిటిని మంచిగా ఒక కొద్దిసేపు మనం ఫ్రై చేయాలి. ఇక్కడ నాకు ఒక క్లిప్ మిస్ అయింది. కొంచెం ఒక చిన్న టీ స్పూన్ అయితేనేమో ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేయండి. టేస్ట్ చాలా మంచి టేస్ట్ వస్తుంది మీకు ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల. నాకు ఇక క్లిప్ మిస్ అయింది, నేను పెట్టలేదు. ఒక కొంచెం పెరుగు యాడ్ చేయండి. సేమ్ నాన్ వెజ్ కర్రీలో ఎట్లా యాడ్ చేస్తామో అట్లా ఇక్కడ పెరుగు యాడ్ చేయండి. ఇప్పుడు మసాలాలు అన్నీ వేసి కలిపినంబడే పెరుగు యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై అయినాక ఇందాక మిక్సీలో నేను వాటర్ పట్టి పెట్టుకోమన్నా కదా, ఆ వాటర్ని వేసి ఇంకొద్దిసేపు బాయిల్ చేయాలి. మంచిగా బాయిల్ చేయాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాయిల్ చేయాలి. వాటర్ మీకు ఎలా కావాలంటే, మీకు కర్రీ లిక్విడ్ లిక్విడ్ కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. నాకు ఇట్లా కొంచెం గట్టిగానే చపాతీకి రైస్కి సరిపడేటట్లు కావాలి కాబట్టి నేను కొంచెమే వాటర్ పోసుకున్నాను. ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, గిన్నెలు పెద్దగా ఉన్నాయి, కర్రీ కొంచెమే ఉన్నాయని. యాక్చువల్ నా దగ్గర పెద్ద గిన్నెలే ఉన్నాయి, చిన్న గిన్నెలు లేవు. మాది జాయింట్ ఫ్యామిలీ, అందుకే అన్నీ పెద్ద పెద్ద గిన్నెలే ఉన్నాయి, చిన్న చిన్నవి లేదు. నేను మళ్ళీ తొందరలోనే కొన్ని కొత్త గిన్నెలు తీసుకొని అప్పుడు చిన్న చిన్న గిన్నెల్లో చేస్తాను. నెక్స్ట్ ఇట్లా మంచిగా అది కుక్ అయినాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అది ఇట్లా మసాలా కూడా గట్టిగా అయిపోతుంది అనమాట, మాడినట్లు అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకేంటి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి. నేను తొందరలోనే నా long frocks kurtis collection video కూడా నేను పెడతాను మొత్తము. రేపు తొలి ఏకాదశి కదా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు చెప్పండి కమెంట్లో.
మీరు అప్పుడప్పుడు కమెంట్ కూడా చేస్తుండండి నాకు, అప్పుడే నాకు తెలుస్తాయి నేను ఏదైనా రాంగ్ చేస్తున్నానా కరెక్ట్ చేస్తున్నానా. ఇలా చేయండి, మీరు వీడియో ఇలా చేయండి, క్లియర్గా లేదు, అలాంటివి ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది కదా. నెక్స్ట్ ఇట్లా ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ కొంచెం పైకి తేలి ఉంది. ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి తీసి ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోతుంది. చాలా సింపుల్గా ఎగ్స్ బాయిల్ చేయడం, పీల్ చేయడం తప్ప ఇంకేం పని ఉండదు. మొత్తం చాలా సింపుల్గానే అయిపోతుంది. కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇట్లా వన్ మినిట్ ఇట్లా మూత పెట్టేసి దించేయడమే. చూడు చూడండి ఆయిల్ కూడా మంచిగా పైకి తేలిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అంత స్పై కారం తక్కువ వేసుకుంటాం కాబట్టి స్పైసీగా కూడా ఉండదు. Thank.